తెలుగు రాష్ట్రాల రైతు సోదరులకు గుడ్ న్యూస్. కర్ణాటక, మహారాష్ట్రలో కురిసిన అతి భారీ వర్షాలకి కృష్ణా, గోదావరి నదులు పొంగి ప్రవహిస్తున్నాయి. ఇక గోదావరి నది నుంచి అయితే పెద్ద ఎత్తున దాదాపు 11 లక్షల క్యూసెక్కుల వరద సముద్రంలోనే కలిసిపోతుంది. ఇక ఆ ప్రాజెక్టుల మీద ఉన్న, ఈ గోదావరి మీద ఉన్న ప్రాజెక్టులు, ఈ మేడిగడ్డ అవన్నీ దెబ్బతినడం, నీళ్లు కూడా నిల్వ చేసే పరిస్థితి లేదు. మేడిగడ్డలో 12 TMCల కెపాసిటీ ఉన్నా కూడా మేడిగడ్డ డ్యామేజ్ అయిపోయింది కాబట్టి మొత్తం నీళ్లు కిందకి వదిలేస్తా ఉన్నారు. ఇక గోదావరిని పక్కన పెడితే కృష్ణా నది మీద కొయినా ప్రాజెక్టు, ఆల్మట్టి, నారాయణపూర్, జూరాల, శ్రీశైలం, నాగార్జున సాగర్, పులిచింతల, ప్రకాశం బ్యారేజీ వరకు ఆ ప్రాజెక్టుల్లో ఎంత ఇన్ఫ్లో వస్తూ ఉంది, ఎంత అవుట్ఫ్లో ఉంది, ఇక తుంగభద్ర నదుల నుంచి తుంగభద్రకి ఎంత నీరు వస్తూ ఉంది, ఎంత అవుట్ఫ్లో ఉంది, ఆర్డిఎస్ దాటిందా, సుంకేసుల దాకా వచ్చిందా అనే విషయాల్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చెప్పే ముందు ఒక మేధావి నిన్న కామెంట్ చేశాడు, కొయినా ప్రాజెక్టులో నీళ్లు ఆల్మట్టికి రావు అని. ఆయన చెప్పిన దాంట్లో కొద్దిగా నిజం ఉంది. కొయినా ప్రాజెక్టు 1962లో పవర్ జనరేషన్ చేయడం కోసం నిర్మించారు. అయితే కొయినా ప్రాజెక్టు నిర్మించి సహజంగా ప్రాజెక్టులోంచి నీరు కిందకు వదిలితేనే పవర్ జనరేషన్ అవుతుంది. కొయినా ప్రాజెక్టులో ప్రాజెక్టును పూర్తిగా నింపి బ్యాక్ వాటర్ వెనకాతల సొరంగాలు తవ్వుకుంటూ వెళ్ళడం ద్వారా దాదాపుగా 1960 మెగావాట్లు 4 ప్రాంతాల్లో, ఒక చోట కాదు, ఆ వెస్టర్న్ ఘాట్స్లో 4 ప్రాంతాల్లో సొరంగాలు తవ్వడం ద్వారా అక్కడ పవర్ ప్లాంట్లు ఏర్పాటు చేశారు. అది జల విద్యుత్ కేంద్రం, దాని కింద అసలు సాగు లేదు. కొయినా ప్రాజెక్టులో జల విద్యుత్ ద్వారా వదిలిన నీరు అరేబియా సముద్రానికి వెళ్తుంది, కృష్ణానదికి రావు. సహజంగా కొయినా ప్రాజెక్ట్ అనేది కృష్ణానదికి ఉపనది. ఆ ఉపనదిని ప్రాజెక్ట్ నిర్మించి వాటర్ లెవెల్ పెంచడం ద్వారా బ్యాక్లో ఆ పర్వత ప్రాంతాల్లో సొరంగాలు తవ్వి పవర్ ప్లాంట్లు ఏర్పాటు చేస్తున్నారు. ఇక ఎక్కువ ఫ్లడ్ 2 లక్షలు 3 లక్షలు వచ్చినప్పుడు పవర్ ప్లాంట్ కెపాసిటీ 55,000 క్యూసెక్లే కాబట్టి ఆ మిగతాదంతా కిందకి కృష్ణానదిలోకి రిలీజ్ చేస్తూ ఉన్నారు. అయితే గడిచిన 4 రోజులుగా కుంభవృష్టి కురవడంతో మహారాష్ట్ర ప్రభుత్వం కర్ణాటక ఆల్మట్టి డ్యామ్ ఇంజనీర్లను అలర్ట్ చేసింది. కొయినా ప్రాజెక్ట్ నుంచి సహజంగా అయితే నీరు కిందకు రాదు. ఈ మేధావి చెప్పింది నిజమే. పవర్ ప్లాంట్ ద్వారా వచ్చిన వాటర్ అరేబియా సముద్రంలో కలిసింది. ఫ్లడ్ ద్వారా ఎక్కువ నీరు వచ్చినప్పుడు ఆల్మట్టి డ్యామ్కి రిలీజ్ చేస్తూ ఉంటారు. దాదాపు కొయినా ప్రాజెక్టులో 2.5 లక్షల క్యూసెక్కుల వరద వచ్చే అవకాశం ఉంది. గడిచిన 4 రోజుల్లోనే దాదాపు 60 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది వెస్ట్రన్ ఘాట్స్లో. ఇక పెద్ద ఎత్తున నీరు వస్తుందని ఆల్మట్టి డ్యామ్ అధికారులకి, ఇంజనీర్లకి అలర్ట్ చేయడంతో ఆల్మట్టి డ్యాంలో ఒక్కసారిగా 1,46,000 నుంచి 2,66,000 క్యూసెక్కుల వరద నారాయణపూర్కి రిలీజ్ చేస్తున్నారు. ఆల్మట్టి డ్యాంలో ఒక 30 టీఎంసీల వరకు కుషన్ పెట్టుకోండి, పెద్ద ఎత్తున ఫ్లడ్ వస్తూ ఉంది, ఫ్లాష్ ఫ్లడ్. మీరు కనుక ఖాళీ లేకుండా ఒకసారి మొత్తం పూర్తి లెవెల్ 127 టీఎంసీలు ఉంచుకుంటే ఫ్లడ్ రిలీజ్ చేయడం ఇబ్బంది అవుతుందని చెప్తే ఒకసారిగా 2,66,000 నుంచి 2,67,000 క్యూసెక్కుల దాకా రిలీజ్ చేస్తూ ఉన్నారు నారాయణపూర్కి. ఇక నారాయణపూర్కి అయితే దాదాపుగా అదే మొత్తంలో ఫ్లడ్ చేరుతూ ఉంది. నారాయణపూర్లో పెద్దగా కెపాసిటీ లేదు కాబట్టి ఎప్పుడో నిండిపోయింది. నారాయణపూర్ నుంచి కూడా 2,73,000 క్యూసెక్కులు జూరాల ప్రాజెక్టుకు రిలీజ్ చేస్తున్నారు. జూరాల ప్రాజెక్టులో అన్ని పవర్ ప్లాంట్స్ అన్ని పనిచేస్తున్నాయి. విద్యుత్ ఉత్పత్తి ద్వారా ఒక 42,000 క్యూసెక్కుల వరద శ్రీశైలానికి రిలీజ్ చేస్తున్నారు. ఇక మిగతాది 42 గేట్లు ఎత్తేసి దాదాపు jurala project నుంచి 2,62,000 క్యూసెక్కుల వరద srisailam project నుంచి చేరుతా ఉంది. ఇక తుంగభద్ర వైపు నుంచి మనం పరిశీలించినట్లయితే తుంగభద్ర నుంచి 84,000 క్యూసెక్కుల ఫ్లడ్ కిందకి రిలీజ్ చేశారు. తుంగభద్రలోకి వచ్చే ఇన్ఫ్లో మాత్రం 83,000 క్యూసెక్కులుగా ఉంది. దాని కెపాసిటీ 105 టీఎంసీలు అయితే దాదాపుగా 103.6 టీఎంసీలకు నీరు చేరింది. పెద్దగా పైనుంచి పెద్ద ఎత్తున ఫ్లడ్ లేదు కాబట్టి 103.6 టీఎంసీల దగ్గర అక్కడ బ్యాలెన్స్ చేస్తూ ఉన్నారు. వచ్చిన వరదని వచ్చినట్టుగా కిందకి రిలీజ్ చేస్తున్నారు. అది శ్రీశైలం చేరుతూ ఉంది. ఇక ఆర్డీఎస్, సుంకేసుల పెద్ద పెద్ద ప్రాజెక్టులు కాదు, గంట 2 గంటలు నిండిపోతాయి. ఇక కేసీ కెనాల్ కూడా నీరు రిలీజ్ చేయడానికి అధికారులు సిద్ధమవుతూ ఉన్నారు. ఇక శ్రీశైలం ప్రాజెక్టుకి అటు తుంగభద్ర నుంచి ఇటు జూరాల నుంచి పెద్ద ఎత్తున వరద వస్తూ ఉంది. ఈరోజు ఉదయం తెల్లవారుజాము నాటికి srisailam ప్రాజెక్టుకి 3,36,000 క్యూసెక్కుల వరద చేరుతా ఉంది. శ్రీశైలంలో ప్రస్తుతం 862 అడుగులకు చేరింది. 109 టీఎంసీలకు ఇది సమానం. ప్రతి గంటకి 1.5 టీఎంసీ శ్రీశైలం ప్రాజెక్టుకి వరద చేరుతా ఉంది. అంటే ఒక 24 గంటల 35 నుంచి 37 టీఎంసీల జలాలు శ్రీశైలం ప్రాజెక్టుకు చేరుతున్నాయి. మొత్తం కెపాసిటీ మనం చెప్పుకున్న 212 టీఎంసీలు, ఇంకా ఫుల్గా ఉంచితే 215 దాకా ఉంచే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే శ్రీశైలంలో 109.6 టీఎంసీల జలాలు ఉన్నాయి. ప్రతి గంటకి పెరుగుతుంది కాబట్టి మధ్యాహ్నం నాటికి మరిన్ని అప్డేట్స్తో మరో వీడియోలో కూడా మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఇక పోతిరెడ్డిపాడికి, హంద్రీనేవాకి, భీమా 1, భీమా 2, నెట్టెంపాడు, కోయల్ సాగర్, నాగార్జున సాగర్ కాలువలకి వాటర్ ఎప్పుడు రిలీజ్ చేస్తారు అనే విషయం కూడా మనం మరో వీడియోలో తెలుసుకుందాం. ఇక నాగార్జున సాగర్లో అయితే 505 అడుగుల వాటర్ లెవెల్ ఉంది. శ్రీశైలం ఎడమగట్టు విద్యుత్ కేంద్రం ద్వారా ఒక 32,000 క్యూసెక్ల ఫ్లడ్ నాగార్జున సాగర్కి చేరుతుంది. నాగార్జున సాగర్ నుంచి తాగునీటి అవసరాల కోసం ఒక 960 క్యూసెక్లు జంట నగరాలు హైదరాబాద్, సికింద్రాబాద్కి, ఇక తెలంగాణలో ఉన్న ఎడమ కాలువకి, గుంటూరు జిల్లాలో ఉన్న కుడి కాలువ పల్నాడు జిల్లాకి, ప్రకాశం జిల్లాకి తాగునీటి అవసరాల కోసం ఒక 4,000 క్యూసెక్లు రిలీజ్ చేస్తున్నారు. ఇక పులిచింతల అయితే పూర్తిగా ఖాళీగానే ఉంది. ఒక టీఎంసీ మాత్రమే వరద చేరింది. ఇన్ఫ్లో లేదు, అవుట్ఫ్లో లేదు. ప్రకాశం బ్యారేజ్ కూడా ఎగువ నుంచి వస్తున్న ఫ్లడ్ ఆగిపోయింది. దీంతో పట్టిసీమ మోటార్లు 10 మోటార్లు ఆన్ చేసి 3,600 క్యూసెక్లు నీరు వదిలారు. రాబోయే 3 రోజుల్లో ఆ పట్టిసీమ వాటర్ మరలా ప్రకాశం బ్యారేజీకి చేరే అవకాశం ఉంది. రాబోయే 2 రోజుల్లో సోమవారం ఉదయం కానీ సోమవారం మధ్యాహ్నానికి శ్రీశైలం గేట్లు ఎత్తడానికి అధికారులు ఏర్పాట్లు చేసుకుంటూ ఉన్నారు. ఇక నాగార్జున సాగర్కి గేట్లు ఎత్తితే ఫ్లడ్ మరింత పెరుగుతుంది. ఆ తర్వాత మరిన్ని వీడియోలతో మేము ముందుకు వస్తాం. వీడియో సెలెక్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.